హలో అండి, ఎవ్రీ మంత్ ఒక ఫిక్స్డ్ శాలరీ లాగా లేదంటే ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ లాగా వచ్చేది ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ఉందా అని చాలామంది అడుగుతుంటారు. సో దాంట్లో భాగంగా SWP, సిస్టమాటికల్ విత్డ్రాల్ ప్లాన్ అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ అండి మ్యూచువల్ ఫండ్స్లో. మనము దాంట్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సో that ఒక రామ అనే ఒక వ్యక్తి ఒక 1 క్రోర్ అనేది ఆయన లంసంగా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశాడు. దాంట్లో భాగంగా ఆయనకి రిక్వైర్మెంట్ ఎవ్రీ మంత్ ఒక 40,000 రిక్వైర్మెంట్ ఆయనకి నెల ఖర్చులకి కావాలి అని చెప్పాడు. సో ఎవ్రీ మంత్ ఆయనకి 40,000 విత్డ్రాల్ చేస్తున్నాడు. సో హలో అండి, I'm from KG Finvest. So ఇది ఒక చిన్న స్టోరీ అండి. చాలామందికి ఏంటంటే Mr and Mr Ramarao, Mrs Ramarao retirement worries చాలా వరకు. వాళ్ళ ఏజ్ వచ్చేసి 60 అండి. సేవింగ్స్ వాళ్ళ దగ్గర 1 క్రోర్ ఉండాలి. వాళ్ళ బిగ్గెస్ట్ ఫియర్ కూడా అదే ఉండాలి, ఎలా ముందుకు గడుస్తుంది అని. వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దామని, ఫిక్స్డ్ ఇన్కమ్ ఒక 40,000 ఎక్స్పెన్సెస్ వారికి కావాలని. సో బేసికల్గా వాళ్ళు ఏం చేశారు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశారు. దాంట్లో SWP అనేది ఒక ఇన్స్ట్రుమెంట్, సిస్టమాటికల్ విత్డ్రాల్ ప్లాన్. వాళ్ళు ఇన్వెస్ట్ చేసింది 1 క్రోర్, విత్డ్రా చేసింది ఎవ్రీ మంత్ 40,000. టైమ్ హారిజన్ వాళ్ళు ఒక 10 ఇయర్స్ దాకా అలాగా విత్డ్రా చేస్తూ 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 ఉన్నారండి. సో ఇక్కడ టోటల్ విత్డ్రాల్ ఎంతవరకు చేస్తున్నారు అంటే అప్ టు 120 మంత్స్, అంటే ఎవ్రీ మంత్ 40,000, అంటే that is equal to 48 lakhs. Okay, 48 lakhs వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. కానీ ఇక్కడ ఒక మ్యాజిక్ ఏంటి అంటే కాంపౌండింగ్ మ్యాజిక్ ఉన్నది. వాళ్ళది ఏదైతే క్యాపిటల్ ఉందో 1 క్రోర్, ఆ 1 క్రోర్ కాస్త కార్పస్ అరౌండ్ 2.37 క్రోర్స్ వరకు రీచ్ అవ్వింది ఆఫ్టర్ 10 ఇయర్స్. విత్డ్రా చేసింది ఎంత? 48 ల్యాక్స్ విత్డ్రా చేశారు. అంటే that is 120 months for 10 years. అయినా కానీ 2 crore 37 lakhs వాళ్ళ కార్పస్ అనేది మళ్ళీ పెరిగింది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే రిటర్న్స్, రేట్ ఆఫ్ రిటర్న్స్ 12%గా ఎవ్రీ ఇయర్గా పెరిగింది. సో ఈ మనీ స్టేడ్ ఇన్వెస్టెడ్ అనమాట. సో కాంపౌండింగ్ అనేది క్వైట్గా వర్క్ అవ్వింది ఇక్కడ. సో మనం చూడాల్సింది ఏంటి అంటే SWP అనేది చాలా పవర్ఫుల్ టూల్ అండి. ఇది మ్యాజిక్ కాదు, కాకపోతే గ్యారంటెడ్ కూడా కాదు. జనరల్గా రాంగ్ ఫండ్ సెలెక్షన్ చేసుకుంటే ప్రాబ్లం వస్తుంది. అందుకే SWPకి వెళ్ళాలంటే చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఏ ఫండ్ సెలెక్షన్ చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో మనం షార్ట్ డ్యూరేషన్లో ఏదో మార్కెట్స్లో ఇది అవుతుంది, ప్యానిక్ అవుతుంది, మనం డబ్బులు తీసేద్దాం అనేది అది ఎప్పుడూ చేయకూడదు. దాని తర్వాత ఎప్పుడు కానీ నాకు చాలా రిటర్న్స్ రావాలి, చాలా పెరగాలి.